రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం జాఫర్గూడలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎంపీడీఓ మమతాబాయి ప్రారంభించారు. ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మూడు కౌంటర్లను, రెండు హెల్ప్ లైన్ డెస్క్లను, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ను ఏర్పాటు చేశామని తెలిపారు. మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ మహిళలకు, పురుషులకు వేరువేరుగా క్యూ లైన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. మండలంలో ఇప్పటి వరకు పన్నెండు వేల మూడు వందల డెబ్బై రెండు అప్లికేషన్స్ వచ్చాయన్నారు. అర్హులైన వారందరూ ఆరు పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
ఈరోజు జాఫర్గూడ గ్రామ పంచాయతీలో ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. గౌరవ సర్పంచ్ గారు, అలాగే ఎంపీఓ గారు, టీం మెంబర్స్ అందరు కూడా వచ్చి ఇక్కడ అప్లికేషన్స్ రిసీవింగ్ కోసం ఒక మూడు కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకి సపరేట్ గాను, అలాగే పురుషులకి సపరేట్గా ఈ రకంగా కౌంటర్స్ ఏర్పాటు చేయడంతో పాటుగా అప్లికేషన్స్ ప్రాపర్గా ఫిల్ చేయడానికి ప్రజలకి అవగాహన కల్పించి వాళ్ళ వాళ్ళ అప్లికేషన్స్ ఫిలప్ చేయడం కోసం కూడా సపరేట్గా హెల్ప్ డెస్క్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పూర్తిగా వాళ్ళకి ప్రజలకి వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలకి తగ్గట్టుగా ఆ గ్యారంటీలకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఫిలప్ చేయించిన తర్వాత ఈ కౌంటర్స్లో తీసుకొని వాళ్ళకి రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ నిన్నటి వరకు మాకు మండలంలో మొత్తం పన్నెండు వేల మూడు వందల డెబ్బై రెండు అప్లికేషన్స్ రావడం జరిగింది. ఈ రోజు నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ ఇక్కడ జాఫర్గూడ, తర్వాత పిగిలిపూరు, గండి చెరువు, బలిజగూడ, ఈ నాలుగు గ్రామ పంచాయతీలతోటి ఈ పద్దెనిమిది గ్రామాలు ఈ రోజు.